అమ్మవారి ఏడుపాయల వద్దకు యొక్క మాతలందరూ కూడా కూర్చొని సహకరించ ప్రార్థన. అలాగే నటరాజు గారు ఎక్కడున్నా కూడా అమ్మవారి సన్నిధికి రావాల్సిందిగా కోరుతున్నాం. గుగ్గిళ్ళ నటరాజు.
జై భవాని, జై భవాని.
बोलो अम्बे माता की जय। जगदम्ब विश्वपालिनी माता की जय। कनकदुर्गा माता की जय। शंकर महादेव हर। अम्बदेव।
కనకదుర్గా మాతా కీ.
గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ
సాధురూపాయ మంగళం.
ఓం మంగళం గురుదేవాయ
మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూప. త్వమేవ బంధు సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ.
నెలకాల్పు చంద్రాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు
నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం.
రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాలి హృదయాలు తిమిరాలు శమించి మా తల్లి
శక్తి భవాని మాం,
చండీ భవాని మాం, శక్తి భవాని మాం,
చండీ భవాని మాం, శక్తి భవాని మాం,
చండీ భవాని మాం, శక్తి.
శ్రీ కనకదుర్గ సేవా సమితి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్నటువంటి యొక్క అమ్మవారి 9వ శరన్నవరాత్రోత్సవాలు ఘనంగా ముగిసిన సందర్భంగా అమ్మవారి మంటపంలో అమ్మవారికి సమర్పించినటువంటి యొక్క ఓడి బియ్యాన్ని ప్రతి కార్తీక మాసంలో కార్తీక వనభోజనంగా గుట్ట రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఏర్పాటు చేయడం, అలాగే భక్తులందరూ కూడా, మాతలు భక్తులు అందరూ అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారికి సమర్పించినటువంటి యొక్క ఓడి బియ్యంతో వండినటువంటి యొక్క భిక్షని నేడు చేయడం ఒక శుభ పరిణామం. ఎందుకంటే మనందరికీ తెలుసు, కార్తీక పౌర్ణమి అలాగే కార్తీక మాసంలో జరిగేటువంటి యొక్క వన మహోత్సవంలో భాగంగా ఇట్టి ఓడి బియ్యాన్ని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ రాజరాజేశ్వరి యొక్క సన్నిధిలో నిర్వహించడం, దానికి అధికంగా భక్తులు రావడం చాలా సంతోషం. అలాగే ఇట్టి కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఇలాగే జరగడానికి గాను మాకు సహకరిస్తున్నటువంటి యొక్క మాతలు, అలాగే మా భక్తులు, మాతలు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇదే విధంగా ప్రతి సంవత్సరం మాకు ఇతోధికంగా సహాయం చేస్తూ అమ్మవారి యొక్క ఉత్సవాలు ఘనంగా నిర్వహించడానికి గాను సహకరిస్తూ మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలన్నింటితో పాటు మా సొసైటీ తరఫున ఇంకా కొన్ని భక్తి సంబంధించినటువంటి యొక్క కోటి దీపోత్సవంతో పాటు అలాగే మనకు జరిగేటువంటి ఒక కార్తీక పౌర్ణమి మాసంలో జరిగే అన్ని ఉత్సవాలు కూడా ఘనంగా నిర్వహిస్తామని మీరందరూ కూడా మాకు ఇలాగే ప్రోత్సాహం అందించాలని మనసా వాచా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై భవాని.